హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. నేనైతే ఇలా గింజలున్న చిక్కుడుకాయలను తెచ్చుకున్నా. అలాగే 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, పప్పు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పునైతే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని సరిపడా ఆయిల్ అనేది వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులను వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని వేపించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ వేగుతున్నప్పుడే మనం ఒక అర స్పూను అల్లం పేస్ట్ని అయితే ఇలా వేసుకుని వేపించుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేపించుకుంటున్నాం. ఈ కర్రీకి గింజలున్న చిక్కుడుకాయలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గింజలు ఇష్టపడే వాళ్ళు గింజలు ఉన్నాయి తెచ్చుకోవాలి మార్కెట్ నుంచి. అలానే గింజలు కాకుండా కొంచెం లేతగా ఉన్నాయి కూడా కొంచెం మందికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఇంకా లేత ఫ్రెష్ ఉండేటట్టు చూసుకుని తెచ్చుకుంటే చాలా బాగుంటుంది కర్రీకి. నేనైతే ఇలా గింజలు ఉన్నాయి తీసుకున్నా ఫ్రెండ్స్. అలాగే కొన్ని ఒలిచేసి కొంచెం ముదిరిపోయినవి ఉంటాయి కదా, ఇలా గింజలు ఉన్నాయి అయితే అవి తొక్కలు అనేవి తీసేసిన అనమాట. ఇలా తీసేసి గింజలు అవి ఇలా నేను ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్నా కూడా ఈ చిక్కుడుకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే గ్రేవీ కావాలని చెప్పి టమాటా వేసుకుని ఇలా వేపించుకుంటున్నాను. మనం ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా టమాటా నూనెలో మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇది ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూను కారము, ఇంకొక స్పూను సాల్టు, చిటికెడు పసుపు వేసుకుని వేపించేసుకోవాలి. చూడండి, ఇలా మీరు ఎక్కువ కారం సాల్టు తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి. చాలా ఈజీగా తయారైపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ చిక్కుడు గింజలు ఎక్కువ ఉండడం వల్ల కర్రీకి కూడా టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. అలాగే చిక్కుడుకాయలు ఇలా గ్రీన్ ఉన్నాయి కదా, టమాటాలు రెడ్గా చాలా గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇలా టమాటా మగ్గిపోవస్తుంది. ఇప్పుడు నేనైతే ఒక గ్లాసు వాటర్ని అయితే వేసుకుని ఒక 5 మినిట్స్ని అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా టమాటా మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు వాటర్ వేసేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటా ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే గ్రేవీ అనేది వస్తుంది. ఇలా కలుపుకుంటూ వేపడం వల్ల టమాటా అనేది రసం బాగా మగ్గి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా అయితే వాటర్ వేసేసుకున్నా. అలానే మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి, ఇలా అయితే రెడీ అయ్యింది. ఈ కొద్దిగా వాటర్ ఉంది కదా, మనం మూత పెట్టి అలానే సెకండ్ పెట్టేస్తే ఇలా అయితే రెడీ అయ్యింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.